మీరు చూస్తున్నారు Telangana Samachar.
మంతెన అనిత కిరణ్ గారు అరవై నాలుగవ డివిజన్ నుంచి రాబోయే మున్సిపల్ కార్పొరేటర్గా ప్రజల ముందుకు వస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆమెకు అధికారికంగా టికెట్ కేటాయించడం ద్వారా మహిళా నాయకత్వానికి మరింత బలం చేకూర్చింది. సేవాభావంతో, ప్రజా సమస్యలపై స్పష్టమైన అవగాహనతో అనిత కిరణ్ గారు ముందుకు సాగుతున్నారు. తాగునీరు, డ్రైనేజ్, శుభ్రత, రోడ్లు, వీధి దీపాలు వంటి మౌలిక వసతుల అభివృద్ధే ఆమె ప్రధాన లక్ష్యం. మహిళలు, యువతకు అవకాశాలు కల్పిస్తూ సంక్షేమ పథకాలు అర్హుల వరకు చేరేలా కృషి చేస్తామని తెలిపారు. అరవై నాలుగవ డివిజన్ను ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దడమే ఆమె సంకల్పం.
మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు కరీంనగర్ ముకరంపురాలో అరవై నాలుగో డివిజన్ నుంచి వెళ్ళి ప్రతి గడప గడపకు ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఈ ఏరియాలో ముకరంపురాలో మైనార్టీ సోదరులతో ప్రతి ఒక్కరితో కూడా కలిసి కార్యక్రమాన్ని ఓటును అభ్యర్థించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సానుకూలంగా అందరూ కూడా బీఆర్ఎస్కే ఓటేస్తామని చెప్పేసి ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి మైనార్టీ సోదరుల ఆశీర్వాదం కూడా ప్రతి ఇంట ఇంట తీసుకోవడం జరిగింది. వంద పర్సెంట్ గెలుపు ఖాయమని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించడం జరిగింది. ఇందులో అభివృద్ధి కారం కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా మన శాసనసభ్యులు గంగుల కమలాకరన్న గారి అభివృద్ధే ధ్యేయంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మన వినోదన్న ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి వారు ఆశీర్వదించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి మా ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. మీరందరూ ఓట్లేసి నన్ను గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. తర్వాత మీ అభివృద్ధికి నేను మీ ఎన్నంటే ఉండి ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారం చేస్తానని చెప్పేసి అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి నాకందరూ మీ అమూల్యమైన ఓటు వేసి కారు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను.
మా కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని మా యొక్క మనవి.